నరికినవు పెద్దమ్మ నరకానికి దుష్టుల దరిమినవు కైలాసం వద్దని ఇడిసినవు కలియుగమే మా కై వచ్చినవు మా పిల్లల సల్లగా చూసినవు మాయమ్మ పులిపై సంపారే చేసిన గోనాల పండుగే వచ్చింది డోలు డోలు ఆ డోలు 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 డోలమ్మ డోలు డోలు ఆ డోల్ సప్పుడే మొగింది డోలు డోలు ఏ బువ్వ కునల లైదేయం చుట్టుసన పసింగారో వసపకుంకొమ పంతం అవు యా లగొంటంటే దీపంటం ఎర్ర మట్టి పిడుసలే ఎత్తగరా కాలం కుడుకలు బెల్లం తర్వాతన యాపకమలు చేసను గానం పిల్లం పల్లం షాపల కాలం మెరుస్తాంది తెలంగాణ తలపై కోణం యోల్ డాల్ డాల్ మా పాడి పంటలే మ్మా నిమ్మ కాయదండలే నిఘనిగా ని గనిగా నిడరాజెస్థే ముమ్మాషాఢమారం పోలు కొండ కోస్తం దిల్లం బల్లం దండ కనకర దండ కనకర దిల్లం బల్లం దంగ దంగ దిల్లం